ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా కేదార్ జగదాత్రి ఎంగేజ్మెంట్ రింగ్స్ కనపడట్లేదని నిషి ఏమో టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడు సుధాకర్ ఏమైందమ్మా అని చెప్పి అడిగితే ఎంగేజ్మెంట్ రింగ్స్ కనపడట్లేదు అని చెప్పి ఇంకా నిషిక అంటూ ఉంటే ఇంకా కేదార్ ధాత్రి వాళ్ళేమో నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా జగదాత్రి ఏమో ఎంగేజ్మెంట్ రింగ్స్ కనపడట్లేదు అపచారం అని చెప్పి ఇంకా పీటల మించి లెగుస్తూ ఉంటే ఇంకా అప్పుడే అక్కడికి కీర్తి వచ్చి ఎంగేజ్మెంట్ ఎక్కడున్నాయో నాకు తెలుసు అని చెప్పి ఇంకా సైగ చేస్తే ఇంకా అప్పుడు కౌశికి ఏంటి ఎక్కడ ఉన్నాయో రింగ్స్ నీకు తెలుసా అని చెప్పి ఇంకా కౌశికి అడిగితే ఇంకా తెలుసా అని చెప్పి ఇంకా కీర్తి వెళ్ళి రింగ్స్ తీసుకొచ్చి ఇస్తుంది. ఇంకా రింగ్స్ తీసుకురావడంతో ఇంకా నిషిక ఏమో సంతోషంతో ఉంటుంది. ఇంకా కేదార్ జగదాత్రికి రింగ్స్ ఇచ్చి మార్చుకోమని చెప్పి అంటూ ఉంటే ఇంకా కేదార్ జగదాత్రి ఏమో ఆలోచిస్తూ ఉంటారు. నిషిక ఏమో ఇప్పుడు మీరు కనుక ఎంగేజ్మెంట్ రింగ్స్ మార్చుకోకపోతే మీకు పెళ్లి కాలేదని తెలిసిపోతుంది అని చెప్పి ఇంకా నిషిక అంటూ ఉంటే ఇంకా అప్పుడు కౌశికి మీరు కనుక ఇప్పుడు రింగ్స్ మార్చుకోకపోతే మీకు పెళ్లి కాలేదని అర్థం, ఇంకా మరుక్షణమే మీరు ఈ ఇంట్లో ఉండరని చెప్పి ఇంకా తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా కేదార్ జగదాత్రి వాళ్ళేమో టెన్షన్ పడుతూ ఉంటారు. Thank you for watching. Please subscribe my channel.